వెళ్ళిపోయాడు కదా, తనలో ఆస్తిలో సగం వాటా తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోయాడు? ఆస్తి ఉన్నంత వరకు ఆయన దగ్గర ఉన్నంత వరకు తన స్నేహితులే కానీ మిత్రులే కానీ ఎవరైనా కానీ తనతో పాటు ఉన్నారు. అంతా అయిపోయిన తర్వాత ఎవరు వాళ్ళే వెళ్ళిపోయారు, ఆయన ఒక్కరిని విడిచిపెట్టేశారు. అయితే ఆ తప్పిపోయిన కుమారుడు మరి తన తండ్రి దగ్గరికి చివరగా ఏమైపోయాడు? తన తండ్రి దగ్గరికి చేరిపోయాడు. ఎలాగంటే ఉన్నదంతా వ్యర్థం చేసుకున్నాడు, వ్యసనాలు బానిస అయిపోయాడు, అంతా అవజేసుకున్నాడు. చివరికి తన తండ్రి దగ్గరికి వస్తానికి ఏమనుకున్నాడంటే తన ఆలోచన ఏంటంటే, నా తండ్రి దగ్గర ఎంతో మంది పనివారు ఉన్నారు, నేను కూడా ఒక పనివాడిగా చేరదామనే ఉద్దేశం ఆయనకి ఆలోచన వచ్చింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకనంటే ఆయనకి ఎంతో ఆస్తి ఉంది, అంతస్తులు ఉంది, ఎంతో ఉంది. కానీ ఆమె ఏం చేసి వ్యర్థముగా పాడు చేసుకున్న తర్వాత తను కూడా ఒక పని మనిషిగా ఒక ఆయన దగ్గర చేరాడు. హల్లెలూయా. ఆయన ఒక వ్యక్తి దగ్గర పని మనిషిగా చేరినప్పుడు ఆయన ఏం చేశాడు? పందులు మేపమని ఆయనకి ఉద్యోగం ఇచ్చాడు. పందులు మేపుతున్నాడు, అక్కడ కూడా సుఖం లేదు, తినటానికి ఏమీ లేదు. అయినా ఏం చేశాడంటే ఆ పందులు తినే పొట్టన్న తిని బ్రతికిపోతాను ఉద్దేశంతో ఆయన ఎక్కడికి వెళ్తే ఆ పందులు కూడా ఆయన్ని తోసివేసి ఆయన్ని ఆహారం లేకుండా చేసింది అనమాట. అతనికి పందులు పొట్టు తిందామనే ఉద్దేశంతో ఆయన అనుకుంటే అది కూడా అవి కూడా ఆయన్ని తినకుండా చేసింది అనమాట. అయితే అప్పుడు అతనికి ఆలోచన వచ్చింది, నా తండ్రి దగ్గర చాలా మంది పరివారు ఉన్నారు, ఈయన దగ్గర ఉండటానికి ఉన్నా కూడా నన్ను ఈ ఆహారం నన్ను తినవట్లేదు కదా, అయితే ఎంతో మంది నా దగ్గర నా తండ్రి దగ్గర పనివారు ఉన్నప్పుడు అలా బ్రతికిపోతున్నారు కదా, నేను కూడా ఒక పనివాడిగా వెళ్ళిపోదామనే ఉద్దేశంతో ఆయనకి ఆలోచన వచ్చినప్పుడు వెళ్ళిపోతా ఉండగా మరి తండ్రి ఏమంటున్నాడు? ఆయన కాదనడు కదా అని ప్రతిరోజు తన కుమారుడి కోసం ఎదురు చూస్తూ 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 ఉన్నాడు. ఆ దారి అంటా చూస్తూనే ఉన్నాడు. నా కుమారుడు ఎప్పుడు తిరిగి వస్తాడా, ఎప్పుడు తెలుసుకుని నా దగ్గరికి వస్తాడా అనే ఉద్దేశం ఎదురు చూస్తూ చూస్తూ ఉన్నాడు. కానీ తన కుమారుడు అంత దూరంగా ఉండగానే కనిపెట్టి, అదిగో నా కుమారుడు రానే వస్తున్నాడు అని ఎంతో సంతోషముతో ఎదురు వెళ్ళి తన కౌగిలించుకున్నాడు. అయితే కుమారుడు వస్తూ ఉంటే ఎవరు కూడా ఏ తండ్రి కూడా కాదనడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఈ తండ్రి కూడా ఏం చేసుకున్నాడంటే, ఒక తండ్రి ఎలా కుమారుడు ఏ తప్పు చేసినా ఎలా తప్పు చేసినా కూడా క్షమిస్తాడు.
అనే ఉద్దేశంతో ఎదురెళ్ళి తనని గట్టిగా వాటేసుకొని కౌగులించుకొని మెడ మీద ముద్దు పెట్టుకుని తన కుమారుడు ఆహ్వానించుకున్నాడు. అదే రీతిగా దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. అందరు కూడా ఆయన అడుగుజాడలో రావాలని, ఆయన రెక్కల కింద సురక్షితంగా ఉండాలని దేవుడి యొక్క ఆలోచన. అయితే ఒక చదువుకుందాము. ఇక్కడ రూతు గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. రూతు గ్రంథము 1వ అధ్యాయము 222 పేజీ 16వ వచనము. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచి పెట్టవద్దనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళి చోటికే నేను వచ్చేదను, నీవు నివసించే చోటనే నేను నివసించదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని ఇక్కడ రూతు గ్రంథంలో రాయబడి ఉన్నది. ఎలాగంటే ఇక్కడ నయోమి, రూతు, బోయాజు గురించి చెప్పుకుందాం. అంతేకాదు ఇంకో మాట చెప్తాను. అయితే తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి ఎలా చేరాడో అలాగే దేవుడు ఇచ్చిన ఆజ్ఞ అబ్రహాం ఏం చేశాడు? తన తల్లిదండ్రులని విడిచిపెట్టి, తన బంధువులు విడిచిపెట్టి నేను చూపించిన చోటికి వెళ్ళు అని అబ్రహాంని ఆ దేశం నుండి వేరే చోటకి పంపగలిగాడు దేవుడు. దేవుని యొక్క ఆలోచన అన్నమాట. అబ్రహాన్నేమో బయటికి పంపించాడు, అలాగే తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి చేర్పించాడు. అలాగే నయోమిని తన కోడలైన రూతును కూడా తన స్వగ్రామానికి మళ్ళీ నడిపించుకున్నాడు. అలాగే ఎందుకంటే వారు ఇక్కడికి వస్తే వాళ్ళు సురక్షితంగా ఉంటారని ఆలోచన. ఇక్కడ ఏమంటున్నాడంటే రూత్ ద్వారా నయోమికి ఇద్దరు కోడలు ఉన్నారు కదా, ఆ ఇద్దరు కోడలు మరి వారిద్దరికి భర్తలు చనిపోయిన తర్వాత, అమ్మ మీరు మీ గమ్యస్థానానికి వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోయి మళ్ళీ మీరు వివాహాలు చేసుకోండి, సుఖంగా ఉండండి అన్నప్పుడు ఒక కోడలైతే తన ముద్దు పెట్టుకుని తన స్వగ్రామానికి తన తల్లిదండ్రులకి వెళ్ళిపోయింది. అలాగే రూతు ఏమందంటే ఇక్కడ రూతు ఏమందంటే 16, అందుకు రూతు అంటే నయోమి అంటుంది, నా వెంబడి రావద్దు అనియు నన్ను వెంబడించి పెట్టమనియు నన్ను బ్రతికిలాడుకోవద్దు అంటే రూతు అందన్నమాట. ఇక్కడ రూతు కూడా వెళ్ళిపోమని చెప్పినప్పుడు రూతు ఏమంటుందంటే ఇక్కడ నీవు వెళ్ళ చోటుకే నేను వస్తాను, నీవు నివసించే చోటే నేను నివసిస్తాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడే అని నీవున్న చోటే నేను ఉంటానని రూతు తన అత్తగారి వెంట వచ్చేసింది అనమాట.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందిన చోటు.
అయితే వీళ్ళేంటి అసలు బెత్లెహేము వాళ్ళు నయోమి. తర్వాత వీరు కొన్ని కొన్ని సందర్భాల్లో బయటికి వెళ్ళిపోయినప్పుడు అక్కడ వివాహాలు చేసింది. వాళ్ళ భర్త, వారి కుమారులు ఇద్దరు కూడా చనిపోయారు. ఈ పిల్లలు కూడా వెళ్ళిపోమని చెప్పినప్పుడు వారు రూతు అయితే వెంబడి వచ్చేసింది అనమాట. అయితే ఇక్కడ 21వ వచనము, నేను సమృద్ధి గల దానినై వెళ్ళి తిని, నయోమి అంటుందన్నమాట. యెహోవా
నన్ను రక్తురాలినిగా తిరిగి రాజేసెను.
రాజేసెను.
మీరు నన్ను నయోమి అని పిలువనేలా? యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను. సర్వశక్తుడు నన్ను బాధపరిచెను అని వారితో చెప్పెను.
చెప్పెను.
అట్లు నయోమియు ఆమెతో కూడా మోయాబీయురాలైన రూతు అను ఆమె కోడలును మోయాబు దేశము నుండి తిరిగి వచ్చిరి. వారిద్దరూ యావల కోత
ఆరంభము బెత్లెహేము చేరిరి. అయితే తన కోడల్ని వెంట పెట్టుకుని తన స్వగ్రామం వచ్చేసింది. అక్కడికి వచ్చిన తర్వాత అందరూ కూడా ఏమంటారంటే, అయ్యో నయోమి వచ్చేసింది కదా, నయోమి వచ్చేసింది కదా అని అంటున్నారు అనమాట. అంటే ఇక్కడ నయోమి మరి ఎందుకు వచ్చిందంటే తన ఇద్దరు కుమారులు పోగొట్టుకొని ఒక్కగానొక్క కోడల్ని వెంట, చిన్న కోడల్ని వెంట పెట్టుకుని స్వగ్రానికి రావడం జరిగిందనమాట. ఇక్కడ వచ్చిన తర్వాత అందరూ కూడా నయోమి నయోమి వచ్చేసింది వచ్చేసింది అన్నప్పుడు ఆవిడ ఏమంటారంటే గ్రామస్తులు, ఆవిడ అలా అంటది, నన్ను నయోమి అని పిలవద్దు, నయోమి అంటే మధురం అనమాట. మరి మారా అంటే చేదు అని అనమాట. మారా అని పిలవడానికి చెప్పుద్ది అనమాట. నన్ను నయోమి అని పిలవవద్దు, మారా అని పిలవమని చెప్పుద్ది అనమాట. నయోమి అంటే మధురమైనది, అలాగే మారా అంటే చేదు అన్నమాట. నేను చేదురాలిని, నేను తండ్రిని నా భర్తను పోగొట్టుకున్నాను, నా ఇద్దరు కుమారులు కూడా పోగొట్టుకున్నాను అని, అందుకని నన్ను మారా అని పిలవండి అని అన్నప్పుడు అవి అలా దుఃఖంతో ఉంటుంది అన్నమాట. అలాగే ఇక్కడ మరి ఇంకేమిటంటే ఈ చిన్న కోడ, ఆ కోడను కూడా ఎంట పెట్టుకుని ఎక్కడికి వచ్చిందంటే మరి చివరికి బెత్లెహేం వచ్చిందనమాట. బెత్లెహేం వచ్చిన తర్వాత ఈ రూతు కోసము ముందుగానే దేవుడు అక్కడ బోయాజుని సిద్ధపడి చేశాడనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే మరి బోయాజు అంటే వీళ్ళకి నయోమికి దూరపు బంధువు అవుతాడు అనమాట. ఈ దూరపు బంధువు పరిచయం అవుతాడు. ఈవిడ రూతు ఏం చేస్తుంది, అత్తగారి ఇంట్లో పెట్టి, పెద్ద వయసు కదా, ఇంట్లో పెట్టి మా రూతు ఏం చేస్తుంది, పరిగేరుకుందామని ఆ పరిచయాల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ బోయాజు పరిచయం అవుతాడు. బోయాజు పరిచయం అయినప్పుడు తన సలహా చెప్తాడు, నువ్వు ఇక్కడే ఏరుకోమ్మా, ఇక్కడే ఉండు, మరి వాళ్ళతో పనివారితో క్రమంగా ఉండు, నీకు కావాల్సిన అక్కడ నీళ్లు ఉన్నాయి, కావాలంటే తాగు అని బోయాజు రూతుకు చెప్తాడు. అలాగే అట్లా పరిచయం అయిన తర్వాత రాను రాను వాళ్ళ పరిచయం ఇంకెక్కువయ్యి వివాహానికి సిద్ధపాటు జరిగిందనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాగంటే ఆవిడ దేవుడు ఆయన యొక్క సంకల్పం ఏంటంటే ఈ రూతు కొరకు బోయాజుని ముందుగానే అక్కడ సిద్ధపాటు చేశాడనమాట. ఆయన గొప్ప ఆస్తిపరుడు, ఎంతో పొలాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా చూసుకుంటూ ఆ పరిగేరుకున్నప్పుడు వీళ్ళిద్దరికి బాగా పరిచయమైనప్పుడు ఏమైందంటే ఏ చేలో అయితే పరిగె ఏరుకుందో ఆ చేనికే ఈవిడ వారసురాలైందనమాట. హల్లెలూయా. అది యొక్క దేవుని యొక్క సంకల్పం అనమాట. అని దేవుడు ఆయన రెక్కల కింద నడిపించుకోవాలని. మరి ఏ చేనులో ఈ పరిగె ఏరుకుందో ఆ చేనికి వారసురాలయ్యింది, బోయాజికి భార్య అయిందనమాట. ఇక్కడ బోయాజు మాట్లాడుతున్నాడు. ఇక్కడ 22వ అధ్యాయము 11వ వచనము. నీవు నీ తల్లిదండ్రులను, నీ జన్మభూమిని విడిచి, ఇంతకు ముందు నీవు ఎరగని జనముల నొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి అని నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆమెతో ఉత్తరం ఇచ్చినప్పుడు బోయాజు మాట్లాడుతున్నాడు రూతుతో.
ఆయన నీకు
ఏమంటే, నీవు నీ తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి వచ్చేసావు, నీ జన్మభూమిని విడిచిపెట్టి వచ్చేసావు, ఇంకా ఇదంతయు నీవు ఎరగని జనముల ఇక్కడ ఏమి ఎరగని స్థలానికి ఇక్కడికి నువ్వు వచ్చావు.
ముందు ఎరగని జనమునొద్దకు వచ్చితివి.
ఇక యెహోవా నీకు చేసిన ప్రతిఫలం ఇచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నిన్ను ఉంచునట్లుగా ఇక్కడ చెప్తున్నమాట. ఇప్పుడు చెప్తున్నమాట, నీవు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చును అని ఇక్కడ రూతుతో మాట్లాడుతున్నమాట. అందుకనే ఎవరిని విడిచిపెట్టడు దేవుడు. ఆయన రెక్కల కింద ఉండాలని ఆయన కోరిక, ఆయన యొక్క ఆశ. అందుకని ఎవరిని విడిచిపెట్టకుండా అందరూ కూడా ఆయన అడుగుజాడలో నడవాలని, ఆయన రెక్కల కింద సురక్షితంగా, ఆయన రెక్కల కింద ఉన్న వారికి మాత్రమే సురక్షితంగా ఉంటుందని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు అనమాట. ఆయన రెక్కల కింద ఉండేటట్టుగా మనందరినీ కూడా మరి ఆయన రెక్కల కింద ఉండాలని ఆశ. అందుకని ఎవరిని విడిచిపెట్టకుండా మరి ఆయన కాకపోతే నేను వస్తాను అంటే ఆయన కాదనే దేవుడు కాదనమాట. హల్లెలూయా. ఆయన కోరిక ఏంటంటే ఆయన కింద, ఆయన రెక్కల కింద ఉండాలని, ఆయన అడుగుజాడలో నడవాలని, అందరూ కూడా ఆయన మరి చెప్పిన బోధలు విని ఆయన అనుసరించాలని దేవుడి యొక్క వాక్యము చెప్తున్నాడు అనమాట. ఈ దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.